పోలీసులు సామాజిక సేవల్లోనూ భాగస్వాములు కావాలి. Police commissioner Shankhabrata Bagchi. Two town police స్టేషన్లో పోలీసులు విధి నిర్వహణతో పాటు సామాజిక సేవలో కూడా భాగస్వాములు కావాలని, ప్రతి ఒక్కరూ మానవ సేవే మాధవ సేవ అని భావించి ఉన్నంతలో తోటివారికి సహాయం చేయాలని, వృద్ధులకి వైద్య పరీక్షలు భాగంగా కంటి పరీక్ష, బీపీ, షుగర్ పరీక్షలు చేసి అనంతరం పండ్లు, బకెట్లు, మగ్గులు సిపి చేతుల మీదుగా వృద్ధులకు అందజేశారు. Visakha police commissioner doctor Shankhabrata Bagchi అన్నారు. శుక్రవారం ఉదయం ఆయన two town law and order crime స్టేషన్లను సందర్శించారు. ఈ సందర్భంగా D C P one Manikanta Chandolu, east sub division A C P K Lakshmanamurthy, incharge crime A C P Annepu Narasimhamurthy, two town C I V V C M Erram Naidu, east sub division crime C I C H Rajula Naidu, C C S C I Korada Ramarao, ఇతర అధికారులు పండితుల వేద మంత్రోచ్చరణల నడుమ పూర్ణ కుంభంతో పోలీస్ కమిషనర్కు స్వాగతం పలికారు. అనంతరం సిబ్బంది నుంచి గౌరవ వందనం స్వీకరించారు. అలాగే సిబ్బంది పనితీరుపై ఆరా తీశారు. స్టేషన్ పరిసర ప్రాంతాలను పరిశీలించి మొక్కలను నాటారు. శాంతి భద్రతల పరిరక్షణ, మహిళా సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాల నియంత్రణకు నిబద్ధతతో పనిచేయాలని పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి అధికారులకు ఆదేశించారు.
మన వైజాగ్ నగరంలో కొందరు దాతలు, అందులో శ్రీ సుందరరాం రాజు గారి ఆధ్వర్యంలో, తర్వాత లోకల్ కార్పొరేటర్స్ మిస్టర్ కందుల నాగరాజు గారి ఆధ్వర్యంలో, తర్వాత శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, తర్వాత మేడం రామిరెడ్డి గారి ఆధ్వర్యంలో, ఇంకా కొందరు నాయకులు, కొందరు దాతలు, చా అందరూ గొప్పవాళ్ళు ముందుకు వచ్చి ఈరోజు ఒకవైపు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం, మరోవైపు బకెట్స్, మాగ్స్, బ్లాంకెట్స్, పండ్లు పంపిణీ ఉచితంగా అది ఏర్పాటు చేయడం, ఒకవైపు బ్లైండ్ పర్సన్స్కి, మరోవైపు షెల్టర్ హోమ్లో ఉన్న వృద్ధులకు, మరోవైపు విద్యార్థులకు, స్టూడెంట్స్కి, మరోవైపు మన సమాజంలో వెనకబడి ఉన్న వ్యక్తులకు. సో ఈ ఇది చలికాలం కాబట్టి బ్లాంకెట్, తర్వాత బకెట్స్, మాగ్స్, విద్యార్థులకు పుస్తకాలు, పెన్సిల్స్ ఇవన్నీ ఉచితంగా పంపిణీ చేస్తారండి. ఈ సేవా కార్యక్రమం ఎందుకు చేశారంటే వాళ్ళు వాళ్ళకు తెలుసు మానవ సేవే మాధవ సేవ. ఆ ఆ, మాట గుర్తు పెట్టుకుంటూ ఇలాగే వాళ్ళు సేవా కార్యక్రమం చేస్తున్నారండి. మన డీసీపీ వన్ గారి ఆధ్వర్యంలో, ఏసీపీ గారి ఆధ్వర్యంలో, సిఐ టూ టౌన్ గారి ఆధ్వర్యంలో కూడా ఇది జరుగుతుంది. ఈ చక్కటి ప్రోగ్రాం పెట్టిన ప్రతి వ్యక్తికి పేరు పేరున నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మన వైజాగ్ నగరంలో ప్రతి చోట ఇటువంటి ప్రోగ్రాం పెట్టడం ఎంతైనా అవసరం. ఈ సందర్భంగా నేను డీసీపీ గారికి, ఏసీపీ గారికి, ఇన్స్పెక్టర్ గారికి కూడా ఆ, అభినందనాలు ఆ, తెలియజేస్తున్నా. అండ్ రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి ప్రోగ్రాంలు ఏర్పాటు చేస్తే, నన్ను పిలిస్తే నేను ఖచ్చితంగా వస్తానని హామీ ఇస్తూ మరొకసారి నిర్వాహకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. తీసుకుని ఇటువంటి ప్రోగ్రామ్ చేస్తే కమ్యూనిటీ పోలీసింగ్ కింద అది మంచి పోలీసింగ్ ఇనిషియేటివ్, అది ఆ, పోలీస్ ప్రజల అనుబంధం అది ఇంకా పెరుగుతుందని నేను ఆ, నమ్ముతున్నా, ఆశిస్తున్నా. అండ్ అందరికీ అడ్వాన్స్గా న్యూ ఇయర్ శుభాకాంక్షలు ఆ, తెలియజేస్తున్నా. Thank you. నమస్తే.